ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయాలలో కుజగ్రహం యొక్క గ్రహస్థితి వలన అధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించుట, మానసికమైన బాధలు కలిగి ఉండుట, అవమానాలు ఇత్యాది విషయాలు కలిగి ఉంటాయి. వ్యవహారములో, వ్యాపారములో అధికమైన ఇబ్బందులను ఎదుర్కొనగలరు. బంధువులతో కానీ మిత్రులతో కానీ కలహాలు ఏర్పడగలవు. కుటుంబంలో కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు అధికారులతో కొద్దిగా కలహాలు అనేటివి ఏర్పడగలవు. మరియు computer, editing, electrical, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీషియన్ ఇత్యాది రంగం వారికి, స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలకు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి రాగలవు. మరియు నిత్యావసర వస్తువులు మరి ఎటువంటి వ్యవహారంలో ఉన్నవారికి కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, నూనె ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు మాంసాహారం వృత్తులు ఇటువంటి యొక్క వారికి కూడా ఈరోజు మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మానసికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. మరి కావున గ్రహచార స్థితి బాగోలేదు కాబట్టి ఈరోజు నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.